ఇప్పుడు జేఏసీలు ఉన్న వంద మంది నేను జేఏసీ నాయకుడిని అంటారు. రెస్పాన్సిబిలిటీ పర్సన్ లేనప్పుడు ప్రభుత్వాలు కూడా ఏ విధంగా గుర్తిస్తాయి? ఇప్పుడు నీకు జేఏసీగా యాభై మంది ఉంటారు, యాభై మంది నాయకత్వం అనేది లేకపోతే ఎవరితో మాట్లాడుతుంది, ఎవరితో చర్చిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం కానీ రాజకీయ పార్టీలు కానీ?
అదే ఇప్పుడు అందుకే ఇప్పుడు పూర్వం ఏంటంటే దీనికి ఒక నాయకత్వం కింద అప్పుడు పద్మనాభం గారు కొంతవరకు లీడ్ చేసుకొచ్చారు. ఆ తర్వాత ఆయన వేరేగా ఆయన అభిప్రాయ ప్రకారం వేరే చోటకి ఆయన వెళ్ళడం వారి వారి ఇష్టం, అది రాజకీయ వ్యక్తి నిర్ణయాలు. సో తర్వాత మళ్ళీ ఉద్యమాన్ని నడిపించే పరిస్థితికి వచ్చేటప్పటికి మీరు అన్న క్వశ్చన్ అరైజ్ అయ్యింది. అంటే అప్పుడు దాకా ఒక పెద్ద సినిమా నడిచింది, నెక్స్ట్ మళ్ళీ అంతే రేంజ్ లో నడపాలనేటప్పటికి నాయకత్వాలు మేమందరూ ఉన్నా దీనికి అంత ఫ్రేమ్ అనేది రాలేనటువంటి మాది యథార్థం. ఆ నాయకుడు అనేది ఒక ప్రొజెక్షన్ పెట్టడం కూడా కష్టమైపోయింది మాకు. సరే, మేము వరకు మేము ట్రై చేస్తున్నాం, ప్రయత్నం చేస్తున్నాం. మీరు అన్నట్టుగా ప్రభుత్వాలు ఎవరితో చర్చించాలన్న విషయం వచ్చేటప్పటికి ఇబ్బందికర పరిణామాలు ఈ రోజు కూడా ఎదుర్కొంటుంది. కానీ దానికి ఎక్కడో దిక్కులు ఫుల్ స్టాప్ పెట్టే విధంగానే అనేక సమావేశాలు నిర్వహిస్తూ అందరినీ కూడా కలుపుకుంటూ మ్యాక్సిమం కాపుల ప్రయోజనాలే ఎక్కువగా మనం దీన్ని ఫోకస్ చేయాలి. సరే, రాజకీయ ప్రయోజనాలు అంటారా, వారి ఇష్టం, ఆ పార్టీల ఇష్టం కాబట్టి కాపుల ప్రయోజనాలు సాధించడం కోసమే మనం ఎక్కువగా ఈ మీటింగ్లు పెట్టడం జరిగింది. అయితే మీరు అన్నట్టు కింద సంఘాలు ఎందుకు డిమాండ్ చేయట్లేదంటే, సంఘాలు అది వాళ్ళ ఇష్టం, మనం ఏం మాట్లాడలేని పరిస్థితి. కానీ ఒకటి గుర్తించాలి, సంఘాలు మీ ద్వారా కోరేది, నాయకులు మాత్రం రోజు రారు, రోజు రారు. నాయకుడు ఏదో పెద్దలు చెప్పినట్టు they are bore, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండాలి. మనం ఏదో తయారు చేద్దామంటే తయారవరు. తయారైన వ్యక్తులు కూడా ఆ లోపల ఆ ఫైర్ లేకపోతే వాళ్ళు నిలబడలేరు, కొంత దూరం వచ్చిన ఆగిపోతారు. కాబట్టి ఫైర్ ఉన్న వ్యక్తులు గుర్తించాలి, అటువంటి వ్యక్తులు ప్రోత్సాహం కూడా ఇవ్వాలి. ప్రోత్సాహం ఇవ్వకపోతే జాతి నష్టపోతుంది, జాతి నష్టపోతుంది. అది ఆ పరిణామం సంఘాలు తెలుసుకోకపోతే ఇక టోటల్గా జాతి నష్టపోతుంది.